భగవంతుడికి పళ్లను నైవేద్యంగా సమర్పించడం ఎప్పటి నుంచో వస్తోంది. పూజా కార్యక్రమాల్లో అరటిపండు, జామపండు, యాపిల్ వంటి పండ్లన్నీ నైవేద్యంగా సమర్పిస్తూనే ఉంటాం. అయితే జామకాయను భగవంతుడికి నైవేద్యంగా పెడితే ఏం జరుగుతుందో ఎప్పుడైనా తెలుసుకున్నారా? జామ పండ్లను భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే జీవితంలో రాజగౌరవం దక్కుతుందట. ఇక పెట్టిన పండును మనం స్వీకరిస్తే గ్యాస్ట్రిక్, ఉదర వ్యాధులు దూరమవుతాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారికి జామకాయను నైవేద్యంగా సమర్పించి వాటిని ముత్తైదువులకు పంచితే మనకున్న చక్కెర వ్యాధి నయమవుతుందని నమ్మకం. అమ్మాయిలకు ఎంత ప్రయత్నించినా వివాహం కాలేదు అంటే ఆలయంలో జామ పండును నైవేద్యంగా సమర్పించి పూజ చేయాలట. అనంతరం ఆ పళ్లను తాంబూలంగా ముత్తైదువులకు సమర్పిస్తే మంచి వరుడు లభిస్తాడని నమ్మకం. గౌరీ పూజలో నైవేద్యంగా సమర్పించిన జామ పండుని తింటే మానసిక ఒత్తిడి తగ్గుతుందట. దుర్గాదేవికి నైవేద్యం సమర్పించిన జామ పండును తింటే సంతాన భాగ్యం కలుగుతుందట. శ్రీ లక్ష్మీనారాయణుడికి నైవేద్యంగా పెట్టిన జామ పళ్లను తింటే దంపతుల మధ్య కలహాలుండవట. ధన్వంతరి హోమంలో పూర్ణాహుతికి జామ పళ్ళు వేస్తే షుగర్ సమస్యలు మాయమవుతాయట.